హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇది హనుమంతవారి జంక్షన్ అనమాట. నేను ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో ఇద్దరం కలిసి సింహాచలం దారిలో సూర్య టెంపుల్ ఉంది కదా, మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, 6:30 అట్లా అయ్యింది. బట్ చెప్పాలి అంటే ప్రకృతి ఒక వరం అనమాట. సూర్య దేవాలయంకి వెళ్ళాము. చెప్పాను కదా మేము 9 డేస్ దీక్ష తీసుకుంటున్నాము అని చెప్పేసి సింహాచలం వెళ్దామని అనుకున్నాము. సో దారిలో సూర్య చూడండి ఎంత చల్లగా ఉంది అంటే ఎంత చల్లగా ఉంది. 6:30 అయినా సరే చలికి గజగజ వణుకుతున్నాము. బట్ రష్ ఉన్నారు, చాలా రష్ ఉన్నారు. బట్ కార్తీక మాసం కదా, ఇంకా తప్పదు. ఆ రష్లోనే మనం కూడా భక్తులతో పాటు మన భక్తి కూడా వెళ్ళాలి. ఫైనల్లీ మేము ఏంటంటే చాలా పీస్ఫుల్గా ఉంది సూర్యోదయం. ఇంకా ఫైనల్లీ సింహాచలంకి వెళ్తున్నాము అనమాట. సింహాచలం రోడ్లో అయితే ఇక్కడ ఏదో కన్స్ట్రక్ట్ అవుతుంది. గజ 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 వణికిపోయినాము గాలికి. బట్ 7 అవుతుంది అయినా సరే తెల్ల తెల్లవారుతుంది. బట్ చెప్పాలి అంటే దారంతా పువ్వులు, ఆత్మాతికంగా ఎంత బాగుంది అంటే అంత బాగుంది అన్నమాట. ఏమన్నా చెప్పాలి అంటే కార్తీక మాసంలో ఉండే డివోషనల్ భక్తి, ప్రతి ఒక్కరు ఎంత భక్తి భావంతో ఉంటారో కదా. సో ఫైనల్లీ సింహాచలం రోడ్ వెళ్తున్నాము. సింహాచలం రోడ్లోని సింహాచలం దగ్గర పిక్స్ ఏం తీయలేదు, ఎందుకు అంటే ఫోను డిక్కీలో పెట్టేసినాం అనమాట బండిలో. అసలు చాలా అంటే చాలా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. సో మళ్ళీ ఫోన్ తీసుకుని వెళ్తే ఆపేస్తారని చెప్పేసి డిక్కీలో పెట్టేసాం. ఈవెన్ నేను రాజగోపురం కూడా ఫోటో తీయలేదన్నమాట. అక్కడ శివాలయంకి ఉపాలయాలు అన్నీ దర్శించుకున్నాము, బట్ ఫోటో తీయడానికి అవ్వలేదు. సో ఇది ఒక్కటే తీసానమాట వీడియో. అండ్ మోరోవర్ ఏంటి అంటే అక్కడ సింహాచలంలో నిన్న అయితే ఫుల్ రష్ అనమాట, ఫుల్ రష్. అంటే పిక్నిక్లకి చాలామంది వస్తున్నారు, వేరే ఊరి నుంచి, ఒరిస్సా నుంచి, అక్కడ నుంచి వస్తున్నారనమాట. అండ్ ఇది ఏంటంటే మేము మళ్ళీ ఇక్కడ కాలభైరవ స్వామి టెంపుల్ వెళ్ళాము. నిన్న సండే రోజు కాలాష్టమి అయింది కాబట్టి వెహికల్స్ అలో చేయలేదు. రోడ్ అస్సలు బాగాలేదు, పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, ఇసుక కాళ్ళల్లో గుచ్చుకుపోయినాయి. నరకం చూసాము అయితే దేవుడు కనిపించాడు. అండ్ ఫైనల్లీ టెంపుల్ అనమాట. టెంపుల్ మటుకు ఉంటుందండి ఇది. యాక్చువల్లీ ముందు ఆర్మీ సిఐఎఫ్ ఆర్మీ వాళ్ళ అండర్లో ఉండేది. బట్ ఇప్పుడు ప్రస్తుతం భైరవ దేవాలయం లోపల వీడియో తీయలేదు, ఉపాలయాలలో తీసాను. నాకైతే నిజంగా నిన్న బ్లెస్డ్ అనమాట. గాడ్ గ్రేస్తోని ఈ రెండు ఆలయాలు దర్శించుకున్నాను. కొంచెం మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, సమస్యలు ఉన్నా మీరు కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళి మీరు దండం పెట్టుకోండి. కొంచెం మైండ్ అదే మన ఆత్మశుద్ధి, ఆత్మసాక్షి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ అడవిలాగా ఉంటుంది కాబట్టి మనకి ఏంటి అంటే ఎంత రష్ ఉన్నా మనకు కనిపించి పీస్ఫుల్గా ఉంటుంది.